పిఠాపురం నుంచి పవన్ కల్యాణ్ నామినేషన్ వేసేందుకు ముహూర్తం ఖరారైంది. ఏప్రిల్ ఇరవై మూడున పవన్ కల్యాణ్ నామినేషన్ దాఖలు చేయనున్నారు. కుక్కుటేశ్వర స్వామిని దర్శించుకుని అక్కడి నుండి ర్యాలీగా బయలుదేరి రిటర్నింగ్ అధికారికి పవన్ కళ్యాణ్ స్వయంగా నామినేషన్ పత్రాలు సమర్పిస్తారని, అదే రోజు సాయంత్రం యు కొత్తపల్లి మండలం ఉప్పాడ సెంటర్లో భారీ బహిరంగ సభ నిర్వహిస్తారని, ఈ రెండు కార్యక్రమాలకు janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని janasena పార్టీ పత్రికా సమయంలో మర్రెడ్డి శ్రీనివాసరావు తెలియజేశారు.
ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, మనమందరం కూడా ఎప్పుడు ఎప్పుడా ఎదురు చూస్తున్నటువంటి మా పవన్ కళ్యాణ్, మా అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో janasena పార్టీ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న విషయం మీ అందరికీ విదితమే. మనమంతా ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. ఇరవై మూడో తారీఖున మా అధ్యక్షులు వారు ఇక్కడ నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. ఈ సందర్భంగా ఇప్పుడే ఇదే హాల్లో మా ఈ కాన్స్టిట్యున్సీ కమిటీని సుదీర్ఘంగా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి ఆచరించవలసిన విధి విధానాలను కూడా చర్చించడం జరిగింది. మేము మా పార్టీ యావత్తు కూడా మొత్తం సర్వం సన్నద్ధంగా ఉంది. కేవలం పిఠాపురం నియోజకవర్గం కాదు, ఇవాళ ఉభయ గోదావరి జిల్లా నుంచి కూడా మా అధ్యక్షుల వారి యొక్క నామినేషన్లో పాల్పంచుకోవడం కోసం మా జన సైనికులు చాలా ఉత్సాహంగా ఉన్నారు. వేలాదిగా తరలి వస్తారని మేము అనుకుంటున్నాం. తదనుగుణంగానే మా కార్యక్రమాలు, మా కార్యాచరణ ఉండబోతుంది. పత్రికా మిత్రుల ద్వారా మీ ప్రజానీకాలందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇరవై మూడో తారీఖున ఉదయం పది గంటలకు ఈ ర్యాలీ ప్రారంభమవుతుంది. ఇది గొడవ రోడ్ టౌన్ మీదుగా, పిఠాపురం టౌన్ మీదుగా పాదగయ కుక్కుటేశ్వర స్వామి ఆలయం ద్వారా ఇది ముగుస్తుంది. అక్కడి నుంచి అధ్యక్షుల వారు పోలీసు వారి ఎస్కార్ట్ సహాయంతో ఓ ఎండిఓ ఆఫీస్లోకి వెళ్ళి నామినేషన్ దాఖలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మేము పిఠాపురం వాసులందరికీ కూడా వారంతా కూడా ఎంతో సాదరంగా మాకు ఈవేళ మా అధ్యక్షుల వారిని, మా janasena పార్టీని ఆదరిస్తూ స్వాగతం పలుకుతున్నారు. అధ్యక్షుల వారు స్వయంగా ఇక్కడ పోటీ చేయడం వారందరూ అదృష్టంగా కూడా పిఠాపురం ప్రజానీకం ఈవేళ భావిస్తుంది. ఇప్పటికే పెద్ద ఎత్తున మద్దతు తెలియజేశారు. మా అధ్యక్షుల వారి యొక్క విజయం కూడా ఈవేళ తథ్యం అనేది ప్రతి ఒక్కరి మాట వింటున్నాం. ఇటువంటి ఈ కార్యక్రమానికి మీ ద్వారా పిఠాపురం నియోజకవర్గానికి janasena పార్టీ నాయకులకు, శ్రేణులకు మేమంతా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని మన అధ్యక్షుల వారి యొక్క నామినేషన్ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా మనఃపూర్వకంగా ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నాం. సాయంత్రం ఆరు గంటలకు ఉప్పాడ జంక్షన్లో, ఉప్పాడ గ్రామంలో పవన్ కళ్యాణ్ గారి భారీ బహిరంగ సభ జరిగిపోతుంది. దానికి కూడా మేము పిఠాపురం నియోజకవర్గం janasena కార్యకర్తల్ని, అదేవిధంగా ఈ కొత్తపల్లి మండి ప్రజానీకాన్ని కూడా మేము ఈ కార్యక్రమాన్ని పాల్గొని మా అధ్యక్షుడు గారు పాల్గొనేటువంటి ఈ భారీ బహిరంగ సభని జయప్రదం చేయాలని కోరుకుంటూ శ్రేణులన్నీ కూడా దీనికి సమాప్తమై ఉన్నాయి. దా దానికి కూడా కార్యాచరణ ఇక్కడ మేము చర్చించడం జరిగింది. తదనుగుణంగా కూడా ఇరవై మూడో తారీఖు సాయంత్రం ఆరు గంటలు జరిగే బహిరంగ సభ కూడా భారీ ఎత్తున మేము మా అధ్యక్షుల వారికి ఘన స్వాగతం పలుకుతూ జయప్రదం చేయబోతున్నాం. అదేవిధంగా కూడా ప్రజానీకం అంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ సభను జయప్రదం చేయవలసిందిగా మీ ద్వారా మేము పిఠాపురం వాసులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరితో అంశాలు ఇప్పుడు లోకల్లో నాన్ లోకల్ అంటే పూర్తిగా మరి గీత గారు పోటీ చేసిన మొదటిగా వారు లోకల్ అండి, వారు వారు నాన్ లోకలే కదా. దీనికి అధ్యక్షుల వారు వంటి ఈవేళ ప్రజానీకం మాత్రం అలా అనుకోవట్లేదు సార్. వీళ్ళు కేవలం రాజకీయంగా అంశాన్ని లేపి ఏదో లబ్ధి పొందాలని ఆశిస్తున్నారు కానీ ప్రజానీకం అంతా ఈవేళ పవన్ కళ్యాణ్ నాన్ లోకల్ అనేటువంటి ఆలోచన ఎవరూ చేయట్లేదు. వారి ఇంటి బిడ్డ, వారి తమ్ముడు, ఒక అన్న, ఒక వారు వచ్చారు. వారి పిఠాపురంలో పోటీ చేయడం వారంతా కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వారు అదృష్టంగా కూడా పిఠాపురం ప్రజానీకం ఈవేళ భావిస్తున్నారు.